హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు వర్షం కురుస్తుంది. చక్కగా పచ్చిమిరపకాయ బజ్జీలు వేద్దామని మొదలుపెట్టాను. ఒక 12 తీసుకున్నానండి. కొంచెం లావుగా ఉండాలి, లోపల గింజలు కూడా లేవు. ఒకటి ఎర్ర ఉండా ఒకటి ఉంచాలి, ఉంచితేనే బాగుంటుంది. కొంచెం కారం కారంగా బాగుంటాయి. దానికి స్టఫింగ్ అనమాట. లోపల ఒక స్పూన్ చింతపండు గుజ్జు తీసుకున్నాను, కొంచెం వాము పెడదాం. ఇలా బాగా నలిపి ఇందులో కలపండి. ఎక్కువేం పట్టదు, కొంచెం సరిపోతుందండి. ఎక్కువ ఉన్నా మరీ పుల్లగా ఉంటుంది, అందుకని కొంచెం తక్కువగానే కలుపుకోవాలి. ఇందులోనే ఉప్పు ఉంది, గుజ్జులో ఉప్పు ఉంది, అందుకని వేయట్లేదు. ఇలా కొద్దిగా తీసుకుని రాసుకోండి, అంతే. ఇలా మూసేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి కలుపుకుందాం. కొంచెం కారం వేస్తే బాగుంటుందండి శనగపిండిలో. అలాగే క్రిస్పీగా కావాలంటే ఒక స్పూను వరిపిండి, వాము వేసి ఇలా కలుపుకోవాలి. సరిపడా ఉప్పు. ఓ పలచగానే ఉండకూడదు, అలానే చిక్కగా కూడా ఉండకూడదు, సరిపడా ఉండాలి. ఇట్లా బాగా కలుపుకోవటంలో ఉంటుందండి బజ్జీల పిండి. చాలా ఇట్లా బాగా చేతులతో కలపండి. కొంచెం నీళ్ళు పడతాయి, ఇట్లా ఉంటే సరిపోతుందండి. ఉప్పు ఎవరు సరిపడా వాళ్ళు వేసుకోవటం. ఇలా మొత్తం అన్నిట్లో ఫిల్ చేసుకున్నాను. బాండీలో నూనె కాగుతుంది, ఏదవుతుందో లేదో చూద్దాం. బాగా కాగాకే వేయండి. గ్లాసులో అయితేనండి చక్క మునుగుతుంది, అందుకని తక్కువ కదా, తక్కువ ఉన్నప్పుడు ఇట్టేయాలి. ఈ ఫిల్ చేసిన వైపు కాకుండా వెనక వైపు ఇలా గీరండి గ్లాస్తో.
ఇలా నూనె సరిపడా వేసుకుని చక్కగా వేయించుకోవాలండి ఎర్రగా వేగేదాకా. ఇలా ఎర్రగా వేగాక తీసేద్దాం. ఇవి కూడా చక్కగా ఎర్రగా వేగనిద్దాం. ఇవి కూడా వేగింది, తీసేస్తున్నాం. చూసారా ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకో టైప్లో కూడా చేస్తాను నేను. లోపల బంగాళదుంప స్టఫ్ చేసి వేస్తాను, అవి బాగుంటాయి. అవి ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడు ఒక్కోదాన్ని కొంచెం చీల్చుదాం. ఇలా చాకుతో కొంచెం చీల్చేసి ఉల్లిపాయ పెట్టి కొంచెం నిమ్మరసం పిండుదాం. ఇంకేం వద్దండి, ఇట్లా తినడానికి బాగుంటుంది. ఇష్టమైతేనండి ఉల్లిపాయలోనే ఉప్పు కారం పెట్టుకోవచ్చు. ఇంక ఇక్కడికే మంట అంటారు పిల్లలు, అందుకు నేను ఏం వేయలేదు. ఇలా కూడా బాగుంటుంది. పిండిలో ఉంటుంది కదా ఉప్పు కారం, ఇంకా అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ పెట్టేశాక ఉల్లిపాయ నిమ్మకాయ పిండేసాం కదా, కొంచెం కారం లైట్గా చిమ్ముకోండి.
అలాగే కొంచెం సాల్ట్. సాల్ట్ ఏంటంటే చిటికి వేసుకోండి, ఎక్కువ వద్దు. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు పచ్చిమిరపకాయ బజ్జీలు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.